BDS Vishwaguru ప్రేక్షకులకు హరి ఓం. మనం ఈరోజు మాట్లాడబోయే సబ్జెక్టు దానం. దానం అనగానే మనకి మొదట గుర్తు వచ్చేది మన పుట్టుకతో ప్రారంభమవుతుంది. మన పుట్టుక ప్రారంభమైందే దానంతో. తండ్రి దగ్గర నుంచి తల్లికి, తల్లి నుంచి భూమి మీదకి వచ్చేదే మానవ జీవితం. అదే దానం యొక్క ప్రాముఖ్యత. దానం అనగానే మనకి ఏం దానం చేయాలి, ఎలా చేయాలి అనేటువంటి దాంతోపాటు దానం అనగానే ధనం అనేటువంటి విషయం కూడా గుర్తొస్తుంది. అప్పుడు ధనం అంటే ఏమిటి అనేటువంటి సందేహం వస్తుంది. అప్పుడు వేదం చెప్తున్నది ఏమిటంటే, ధనం అగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యో ధనం వసౌ ధనం ఇంద్రో బృహస్పతి ధన సాక్షాత్ పరబ్రహ్మ. ధనం అంటే మానవ కృషికి మానవ మేధస్సు యొక్క సమ్మేళనమే ధనం. ఆ కృషి మేధస్సుతో రాణిస్తుంది. అందుకనే మీరు ఎక్కడైనా ఫోటోలు చూసినట్టయితే లక్ష్మీదేవి మధ్యలో ఉంటుంది, పార్వతీదేవి సరస్వతీదేవి చెరో పక్కన ఉంటారు. పార్వతీదేవి కుడి పక్కన ఉంటుంది, సరస్వతీదేవి ఎడమ పక్కన ఉంటుంది. కుడి చేత్తో మనం ఏ పనైనా చేస్తాం. కుడి చేత్తో అటువంటి చేసే పని యొక్క సామర్థ్యం పెరగాలంటే ఎడం చేత్తో ఉన్నటువంటి సరస్వతీదేవి యొక్క ప్రాముఖ్యత కావాలి. అంటే మేధస్సు శక్తి యొక్క సమ్మేళనమే లక్ష్మీదేవి. అందుకనే ఆ రెండింటి మధ్యలో లక్ష్మీదేవి కూర్చోపెడతారు. అందుకని లక్ష్మి అంటే ఎక్కడో ఆకాశంలో వచ్చేది కాదు, మానవ కృషికి మారు పేరే ధనం. ఆ ధనం బుద్ధి కుశలతో రాణించినప్పుడే రాణిస్తుంది, లేకపోతే అది పతనం చేస్తుంది. ఏ ధనం అయితే మిమ్మల్ని ఉన్నత శిఖరాలు తీసుకెళ్తుందో అదే ధనం మిమ్మల్ని పాతాళానికి అణగదొక్కేస్తుంది. బలిచక్రవర్తి కానీ దుర్యోధనుడు కానీ నాశనం అయిపోవడం కారణం ధనం ఉందన్న అహంకారమే. అహం ఉండకూడదు. అహం వల్ల మనిషి చాలా ప్రమాదం. అంటే ఇప్పుడు ధనం అంటే ఏమిటి, ధనం ఎలా చేయాలి అని చిన్న మాట చెప్తాను. దానము భోగము నాశము నిలయంగా మూడు గతులు ధనమున కిలలో, దానము భోగము నెరుగని ధనమునకు తృతీయమే పుస్తకం. డబ్బున్నందుకు మనం దానం చేయాలి, లేకపోతే మీరు అనుభవించాలి, లేకపోతే అది నాశనం అవుతుంది. అది దాని యొక్క లక్షణం. చూడండి, ఒక బస్సులో కానీ రైల్లో కానీ మీరు బయటకు వెళ్తున్నప్పుడు కిటికీలో తల బయట పెట్టి మీరు గాలి పీల్చుకొని చూద్దాం, పీల్చుకోలేరు. మళ్ళీ లోపలికి తిరిగి లోపల ఉన్నటువంటి కార్బన్ డైఆక్సైడ్ని విడిచిపెట్టిన తర్వాతే మళ్ళీ తల బయట పెట్టి ఆ చల్లగాలి పీల్చుకోగలరు. మీరు ఏదైనా ఒకటి తీసుకోవాలంటే ముందు ఇవ్వాలి. ధాన్యం మీకు భూమి నుంచి పండాలంటే మీరు ధాన్యాన్ని మీరు భూమిలో ముందు విత్తనంగా పాతాలి. అందుకని ఆ దానం అనేటువంటి చేయకుండా మీరు ప్రపంచంలో ఏది తీసుకోలేరు. అలాగే మీరు ఏది తీసుకుని మీకు ఉంచేసుకుందాం అంటే కూడా కూర్చోరు. మీరు అన్నం తినేసి కడుపులో పెట్టేసుకుందాం అంటే కుదరదు, మళ్ళీ అది బయటికి వెళ్ళిపోవాల్సిందే. ఆక్సిజన్ పీల్చుకుని కడుపులో ఉంచేసుకుని బలం పెట్టేసుకుందాం హనుమంతుడిలాగా ఆంజనేయులాగా అంటే కుదరదు. అందుకని మళ్ళీ ఆక్సిజన్ కూడా మళ్ళీ కార్బన్ డైఆక్సైడ్గా మళ్ళీ బయటికి దానిలో శక్తిని గ్రహించి శక్తి లేని వాయువుని మళ్ళీ ప్రపంచానికి ఇచ్చేయాలి. అలాగే నీరు తాగినా మళ్ళీ నీరుని మళ్ళీ మీరు ప్రపంచానికి ఏదైనా సరే మీరు ఒక ఇన్ అండ్ ఫ్లో ఒక మిషన్ మనిషి శరీరం అంటే. నిరంతర సుడిగుండంలో ఎలా అయితే పైనుంచి నీరు వచ్చి మళ్ళీ కింద నుంచి నీరు ఎలా అయితే కిందకి వెళ్ళిపోతూ ఉంటుందో, మనం కూడా శక్తులన్నింటినీ పైనుంచి గ్రహించి పంచేంద్రియాలతో దాన్ని ఆలోచించి విశ్లేషణ చేసుకుని ఎంత కావాలో ఏది కావాలో తీసుకుని మళ్ళీ అవసరం లేని దాన్ని మీరు ప్రకృతికి ఇచ్చేయవలసిందే. దాన్ని దాచుకుందాం అంటే కుదరదు. ఎందుకంటే మీరు ఏది తనంత తానే నీ దరికి రాదు, శోధించి సాధించాలి అది ఏ ధీర గుణం, కల కానిది విలువైనది బ్రతుకు కన్నీటి ధారలలోనే బలి చేయకు. దానం అనేటువంటిది టైం, డబ్బు, భూమి, దశ దానాలు ఉన్నాయి. దధీచి మహారాజు దేవేంద్రుడు అడిగితే వెన్నుపోసు ఇచ్చేశాడు యుద్ధం చేయడానికి. అంటే శరీరంతో పూర్తిగా ధ్యానం చేసేటువంటి వాడు శిబి చక్రవర్తి. మీకు కర్ణుడే తెలుసు, దధీచి గురించి చాలా మందికి తెలియదు. అది అలాగే రంతిదేవుడు ఉన్నాడు, ఒక పక్షిని రక్షించడం కోసం తన శరీరం మొత్తం ఇచ్చేశాడు ఆయన. మీరు దానం చేయడం అనే దాన్ని మీరు ఏదో పెద్ద బాధ్యతగానో భారంగానో తీసుకోవద్దు, అదొక సంతోషంగా చేయాలి.